హాయ్ అండి. ఎప్పట్లాగే ఈరోజు కూడా హర్షని స్కూల్కి అదే వదులుదామని చెప్పేసి పాపకి టీవీ వేసేసి ఏమైనా తినడానికి ఇచ్చేసి లోపల వేసేసి డోర్ వేసి వెళ్తాను కదా, అలాగే ఈరోజు కూడా వెళ్ళాను. కానీ వచ్చి చూసేసరికి ఎప్పుడులా కాకుండా ఈరోజు డిఫరెంట్గా ఇల్లంతా రెడీ చేసి పెట్టింది. కోపం ఆగలేదు, కానీ ఏం చేయాలి, ఏం చేయలేం కదా. మనం పిల్లల్ని ఏం అనలేం కదా, ఏం చేసినా దాన్ని మనం తీసుకోవాల్సిందే. ఎందుకంటే పాప అలా ఇంట్లో డోర్ వేసినప్పుడు అలా ఉండడమే గ్రేట్ కదా. డోర్ వేసి వెళ్ళిపోతాను లోపల పెట్టేసి, అలా వచ్చే వరకు ఉండడమే గ్రేటు. కానీ టీవీ వేసే మధ్యలో ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్ వచ్చినా లేదా టీవీ ఆగిపోయినా ఇలాగా చిందరవందర చేసేస్తుంది. ఎలా చేసిందో మీరు కూడా నాతో పాటు చూద్దరుగాని రండి. ఇదిగో చూసారా, మొత్తం జల్లేసి ఇంకా అక్కడ ర్యాపర్స్ ఉంటే అవి కూడా చింపేయడానికి ట్రై చేస్తుంది. అక్కడ చూడండి ఎలాగా ముక్కలు ముక్కలు చేసి పడేసింది ర్యాపర్స్, బాటిల్స్, బాళ్ళు, క్యాలెండర్లు, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళ అన్ని బుక్స్ అన్నీ కూడా చిందర వందర జల్లి పడేసింది. డోర్ మ్యాట్లతో సహా చూడండి ఎంత చెత్త చెత్త చేసి పడేసిందో. ఇంకా నయ్యం బెడ్రూమ్లోకి వెళ్ళలేదు, బెడ్రూమ్లో కూడా బాగానే ఉంది, లేదంటే అవన్నీ తీసి పడేస్తుంది అనమాట బెడ్షీట్లు అవన్నీ. చూడండి ఎంత నీట్గా ఆడుకుంటుంది, నాకేం తెలియదు అన్నట్టు. సోఫా కవర్లు ఇంకా అన్నీ లాగి పడేసింది. ఏదేమైనా కూడా ఆ పిల్ల అలా ఒంటరిగా ఇంట్లో ఉండడమే గ్రేటు. అందుకనే ఇంకా ఏదో ఒకటి చేసి సర్దేసుకోవడం తప్ప ఏం అనలేము. ఎందుకంటే అంటే చిన్నపిల్లల్ని సాధారణంగా ఇంట్లో ఒంటరిగా వదిలేయడమే భయం. కానీ వాళ్ళు భయపడినా లేదంటే ఎలా టీవీ అది ఏదైనా ఆగిపోయినా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. అలాంటప్పుడు మనం ఏమైనా కోపడితే ఇంకా భయపడతారు తప్ప ఏమీ యూజ్ ఉండదు. ఇంకేముంది, ఏదైతే అదేంది, ఇంక సర్దేసుకోవడమే, అంతకుమించి మనం ఏం చేయలేం కదా. ఓకే, మరి నేనైతే ఇల్లు సర్దుకోవాలి. బాయ్.